పరిష్కరించాల్సిన ప్రశ్న ఏంటంటే, ఎనిమిది మంది పిల్లలకు నూట ఇరవై ఎనిమిది పుస్తకాలు సమానంగా పంచితే ఒక్కొక్క పిల్లవానికి ఎన్ని పుస్తకాలు లభిస్తాయి? ఈ ప్రశ్నను మనం భాగాహార పద్ధతిని ఉపయోగించి పరిష్కరిస్తాము. దానిని అర్థం చేసుకుందాం పదండి. మనకు ఇచ్చిన సమాచారం ఏంటి? నూట ఇరవై ఎనిమిది పుస్తకాలను ఎనిమిది మంది పిల్లలకు సమానంగా పంచాలి. మనల్ని ఏమడిగారు? ఒక్కొక్క పిల్లవానికి ఎన్ని పుస్తకాలు లభించాయి? అయితే మనం ఏం చేయాలి? నూట ఇరవై ఎనిమిదిని ఎనిమిదితో భాగించాలి. నూట ఇరవై ఎనిమిదిని ఎనిమిదితో భాగించడానికి ఇలా రాసుకుందాం. ఇప్పుడు వందలతో ప్రారంభిద్దాం. ఇక్కడ ఒకటి ఉంది. ఒకటిని ఎనిమిదితో భాగించాలి. కానీ ఒకటి ఎనిమిది కంటే చిన్నది కాబట్టి అది ఒక్కసారి కూడా భాగించదు. అంటే అది సున్నాతో భాగించబడుతుంది. ఇప్పుడు తదుపరి సంఖ్య రెండు. మనం దానిని ఒకటితో కలిపి రాస్తాము కాబట్టి ఆ సంఖ్య పన్నెండు అవుతుంది. ఇప్పుడు పన్నెండుని ఎనిమిదితో భాగిస్తాము. ఎనిమిది ఒకట్లు ఎనిమిది కాబట్టి ఎనిమిదిని తీసుకుంటాము. ఎందుకంటే ఎనిమిది రెండ్లు పదహారు, పదహారు పన్నెండు కంటే పెద్దది. కాబట్టి మనం భాగఫలంలో ఇక్కడ ఒకటిని మరియు ఎనిమిదిని ఇక్కడ పన్నెండు క్రింద రాసి తీసివేస్తాం. తీసివేసిన తరువాత నాలుగు వస్తుంది. తదుపరి సంఖ్య ఎనిమిది. దానిని నాలుగుతో పాటు రాద్దాం. కాబట్టి ఆ సంఖ్య నలభై ఎనిమిది అవుతుంది. ఎనిమిది ఆర్లు నలభై ఎనిమిది అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ పైన ఆరు వెయ్యాలి మరియు ఇక్కడ కింద నలభై ఎనిమిదిని వేసి తీసివేస్తాం. ఇప్పుడు మనకు సున్నా వస్తుంది. కాబట్టి నూట ఇరవై ఎనిమిదిని ఎనిమిదితో భాగిస్తే మనకు పదహారు వచ్చింది. అంటే ఒక్కొక్క పిల్లవానికి పదహారు పుస్తకాలు లభిస్తాయి. మరో సమస్యను పరిష్కరిద్దాం పదండి. రెండు వందల ఎనిమిది రూపాయలు నలుగురికి పంచితే ఒక్కొక్కరికి ఎంత లభిస్తుంది? ఇక్కడ మనకు ఇచ్చిన సమాచారం ఏంటి? రెండు వందల ఎనిమిది రూపాయలు నలుగురికి పంచాలి. మనల్ని ఏమడిగారు? ఒక్కొక్క వ్యక్తికి ఎంత లభిస్తుంది? మరి ఇక్కడ మనం ఏం చేయాలి? రెండు వందల ఎనిమిదిని నాలుగుతో భాగించాలి. కాబట్టి ఇప్పుడు మీరు ఈ భాగాహారం యొక్క పద్ధతిని జాగ్రత్తగా పరిశీలించి అర్థం చేసుకోండి. ఈ విధంగా రెండు వందల ఎనిమిదిని నాలుగుతో భాగిస్తే మనకు యాభై రెండు వస్తుంది. కాబట్టి ఒక్కొక్క వ్యక్తికి యాభై రెండు రూపాయలు లభిస్తాయి. ఇప్పుడు వీడియోను పాజ్ చేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి.